హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి రెసిపీ అరటి పువ్వుతో మసాలా కర్రీ. అప్పుడప్పుడు అరటి పువ్వుతో ఏదో ఒక రెసిపీ చేసుకొని తింటే మన హెల్త్కి ఎంతో మంచిది. ఒక్కొక్క ముద్ద తింటూ ఉంటే ఆహా అనాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక అరటి మొగ్గ తీసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పువ్వు లోపల ఉన్న ఈ కాడ పైన ఉన్న ఈ పలుచటి లేయర్ను తీసి పడేయాలి. ఇవి కర్రీలో వేసిన ఉడకవు, కసకస అంటూ ఉంటాయి. అన్ని పువ్వుల్లో ఈ విధంగానే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో మజ్జిగ, కొంచెం గల్లుప్పు వేసి పెట్టుకోవాలి. తరువాత ఈ పువ్వులను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోవాలి. అరటి పువ్వు వగురుగా ఉంటుంది కనుక ఇందులో వేసుకొని వాష్ చేసుకోవాలి. అప్పుడే ఆ వగురుతనం అనేది పోతుంది. మొగ్గకి చివరను ఉన్న ఈ లేత మొగ్గను కూడా తీసి ఈ విధంగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవచ్చు. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అలాగే వదిలేయాలి. తర్వాత టూ టైమ్స్ వాటర్లో వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత ఆవాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, అనస పువ్వు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తరువాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వీటిని కూడా కొంచెం దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత టమోటా ముక్కలు, కొంచెం గల్లుప్పు వేసుకొని వీటిని కూడా మగ్గించుకోవాలి. టమోటాలు కూడా ఈ విధంగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత అరటి పువ్వు కూడా వేసుకొని అంతా మిక్స్ చేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయింది. ఇప్పుడే ఇందులో కొంచెం పసుపు కూడా యాడ్ చేసి మిక్స్ చేసి మరో ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇందులో పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తరువాత ఇప్పుడు ఇందులో వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ కారం, కొన్ని వాటర్ యాడ్ చేసి అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసి మూత పెట్టి ఈ కర్రీ దగ్గర పడేంత వరకు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
చూసారా, కర్రీ ఈ విధంగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇంతేనండి arati puvvu masala curry. వేడి వేడి రైస్లో వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.